హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ, అంటే మనకు రోడ్ సైడ్ దొరికే punukulu చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. లోపట సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, అచ్చు బండి సైడ్ దొరికే వాటిలాగానే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఈవినింగ్ పిల్లలకు స్కూల్ నుండి వచ్చే వరకు ఇలా చేసి పెట్టండి. అంటే వీక్లీ ఒకసారి అయినా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకోండి. కాస్తంత వాము, జీలకర్ర, సోడా, అలాగే తగినంత ఉప్పు కూడా ఇందులో వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి, కాస్తంత కరివేపాకు కూడా ఇందులో వేసుకొని ఒక కప్పు నిండా పెరుగు యాడ్ చేసుకోండి. అంటే పుల్లటి పెరుగు వేసుకోండి. అంటే అంటే అప్పటికప్పుడు చేసుకోవాలనుకునే వారు మాత్రం పుల్లటి పెరుగు తీసుకోండి. అంటే రేపు మార్నింగ్ చేసుకున్నాం అనుకునే వాళ్ళు నార్మల్ పెరుగు అయినా పర్లేదు. అంటే ఈవినింగ్ కలుపుకుంటాం కాబట్టి మార్నింగ్ వరకు పులుపు ఎక్కుతుంది. ఇలానే మొత్తం వేసుకొని కాస్తని వాటర్ పోస్తూ కలుపుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. అలాగే మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక టూ అవర్స్ వరకు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో లేదా పక్కకైనా పెట్టేసుకోండి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా మన బొటన వేలు సాయంతో చిన్న చిన్నగా ఉండలుగా వేసుకోండి. చూసారా అందులో వేస్తుంటూనే ఎలా పొంగుతున్నాయో. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అంటే లోపల మాత్రం చాలా సాఫ్ట్గా, బయట చాలా క్రిస్పీగా, అచ్చు రోడ్ సైడ్ దొరికేలాగానే ఉన్నాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అంటే ఎప్పుడు బయటనే కాకుండా పిల్లలు అంటే ఆయిల్ ఫ్రెష్ దా కాదని ఇలాంటప్పుడు ఆలోచిస్తాం కదా. అప్పుడప్పుడు పిల్లలు కావాలి కావాలి అని ఏడుస్తారు కదా. అలాంటప్పుడు ఇలా చాలా సింపుల్గా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే. పుల్లటి పెరుగుంటే మాత్రం తొందరగా పులుస్తుంది కదా పిండి అనేది. పిల్లలు అప్పుడప్పుడు అంటే వర్షం కొట్టేటప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే పుల్లటి పెరుగు వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇచ్చి చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట కొట్టండి. Thank you for watching. ఒకసారి ట్రై చేయండి.